బలహీనులమైన మమ్మల్ని, పనికిరాని వాళ్ళమైన మమ్మల్ని ప్రభా ఎంతో బలహీనతలు, కానీ దేవా మీ కృప చేత జ్ఞాపకం చేసుకుని మీ నామఘనత నిమిత్తమే మీరు వాడుకున్న విధానం మీకు స్తోత్రములు. క్రీస్తు ప్రయాసపడడం కాదన్నారు. ప్రయాసం ఒకటే ప్రభా, కొన్ని ఆత్మలు రక్షించబడి సంఘంలో చేర్చబడాలి. దేవా ఈ పరిచర్యను ముద్రించండి, నీరు కట్టి ఫలింపచేయండి, మీరు మహిమ పొందండి. దేవా మొదట ఆయన రాజ్యము ఆయన నీతి వెతుకుడు అవన్నీ మీకు అనుగ్రహించబడని మత్తయి ఆరు ముప్పై మూడు ప్రకారం ఎంతగా ప్రయాసపడి నా తండ్రి ప్రజలు ప్రయాసపడ్డారు. వారికి కావాల్సిన భౌతిక ఆత్మీయ మరి ప్రభా నాయన పరలోక బహుమానములు వారికి దయచేసి దీవించి ఆశీర్వదించి మేలు చేసి మీరే మహిమ పొందండి. మా ప్రభు సాయం చేయండి. శిలువ రక్త ప్రోక్షణ తీసుకొస్తూ ఇప్పుడు మాకు తోడుగా ఉండిన దేవుడిగా మీరుండి మీ నామఘనత మహిమ నిమిత్తమై దేవా ఈ సువార్తను సక్సెస్ఫుల్గా జరిగించి విజయప్రదంగా జరిగించి మీరు మహిమ పొందినందుకే దేవా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మరి మేము తిరిగి ప్రయాణం కొరకు అందరం సిద్ధపడుతున్నాం. మీ కృప, మీ సాయం, మీ సన్నిధి కాపుదల భద్రత క్షేమము అడుగుచున్నాం దేవా. ఒకరికంటే ఒకరు ఘనంగా, ఒకరి పట్ల ఒకరు ప్రేమ, ఒకరి పట్ల ఒకరు ఆప్యాయత, అనురాగం తండ్రి నాయన అట్టి జీవితం కలిగి మేము జీవించడానికి మీ కృప నాకు మాకు దయచేయండి. ఘనత, స్తుతి, మహిమ, ప్రభావాలు మీ పరిశుద్ధ నామానికి చెల్లించుకుని తగ్గించుకుంటూ కృతజ్ఞతాస్తుతులతో మరొకసారి ప్రభా నాయన సువేని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డను ముట్టండి, తాకండి, స్వస్థత, ఆరోగ్య క్షేమం దయచేయండి. దాసురాల్ని తన ప్రయాసాన్ని జ్ఞాపకం చేసుకుని మా ప్రభు నీ స్వస్థపరిచి యెహోవా నీ వాగ్దానం నెరవేరు పదిహేను ప్రకారం ఎత్తి పట్టుకుంటూ వాగ్దానం కోరుకుంటూ దయతలిచి ప్రార్థించుకుంటూ క్షమిస్తూ వాసులు ప్రార్థించుకుంటూ మీ రక్త ప్రోక్షణ తీసుకొస్తూ కృతజ్ఞతాస్తుతులతో నాయన త్వరగా రాబోయే రక్షకుడు మీ యొక్క ప్రియకుమారుడు ప్రభు యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధ గొప్ప ఘన నామములో ప్రార్థించి మరొకసారి సేవకులు, పరిశుద్ధులు, సువార్థికులు అందరూ పాలు పొందినారు కనుక ప్రభా నాయన వారందరిని బట్టి మీకు స్తోత్రములు. ఎలీషాలను బట్టి మీకు వందనాలు, ప్రభుదాసలను బట్టి మీకు వందనాలు, మరి ప్రభా నాయన రంగన్నను బట్టి మీకు వందనాలు, జర్మీని బట్టి మీకు వందనాలు, ఫీబీ ఆంటీని బట్టి మీకు వందనాలు. నాయన ఈ విధంగా ఎంతో ప్రయాసలు సమర్పణతో వారిని పనిచేశారు. ఒకసారి వారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించిన ఆశీర్వదించండి. కుటుంబంలో ప్రభా ఆర్థికంగా సమస్త సమృద్ధి దయచేసి మీరే మహిమపొందవలసి ప్రార్థించుకుంటూ సేవను బలపరిచి ప్రార్థించుకుంటూ మంచి ఆరోగ్యం తెచ్చి ప్రార్థించుకుంటూ కృతజ్ఞతాస్తుతులతో త్వరగా రాబోయే సత్యదేవుడు, నిజ రక్షకుడు, మీ యొక్క ప్రియకుమారుడు, నా మా రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధ గొప్ప ఘన నామములో ఉదమాన మనస్ఫూర్తిగా స్తుతించి పూజించి ఘనపరిచి మహిమపరిచి యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.